కాదు.
ఎవరి ఈ యంగ్ ఫ్రెండ్స్? మన బిడ్డ.
అవును.
హాయ్ రా తల్లి. హాయ్. హాయ్. ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు? ఓకే, నేను ఫిఫ్త్ క్లాస్. అబ్బా, జామకాయలు ఉన్నాయా?
అనా లేవు అన్నా, సీజన్ అయిపోయింది.
సీజన్ అయిపోయిందా? అబ్బా, యాప చెట్టుకి చింతకాయలు కాస్తలేవు. ఇక ఈ మామిడి చెట్టుకేమో నిమ్మకాయలు కాస్తలేవు.
నిమ్మకాయలు మస్తున్నాయి అన్న.
ఆ జామ చెట్టుకేమో చిక్కుడుకాయలు కాస్తలేవు. ఇది ఏంది ఇది? అన్న అన్ని రోజు కొబ్బరికాయ కొడతాడు. ఇగో మా అరే అన్న రోజు కొబ్బరికాయ కొడతాడు, రోజు పూజ చేస్తాడు.
అన్న. అవును.
ఇక ఈ మామిడి చెట్టుకేమో నిమ్మకాయలు కాయమని కోరుకుంటాడు, కాస్తలేవు. ఇక ఆ జామ చెట్టుకేమో మామిడికాయలు కావాలని కోరుతున్నాడు, అది చల్లకుండా అది కూడా కాస్తలేదు.
అట్లా ఎందుకన్నా మరి? ఒకటి కాదు, రెండు కొట్టాలి.
ఇక ఈ నిమ్మ చెట్టుకి అయితే చింతకాయలు కావాలని మొక్కుతున్నాడు, అసలే కాస్తలేదు.
లేదు అన్న గిట్ట ఏటని కొయ్యలేదు.
అన్న అది అసలు పాయింట్.
కొబ్బరికాయలు సరిపోతలేవు.
ఇది ఇప్పుడు అన్న ఏం చేసినా ఇది ఏం చేస్తాం ఎరికైనా మామిడికాయలే కాస్తాను. ఇంకా ఇప్పుడు సీజన్ కదా, పాపం ఆ నిమ్మ చెట్టు దానికి తెలియదు, ఏం కొయ్యకుండా అది నిమ్మకాయలు కాస్తూనే ఉన్నది కొనుక్కోండి.
అవును.
రేపు లగ్గం కాడికి పట్టుకపోదాం నాలుగైదు మేక అన్ని. అప్పుడు ఈయన కూడా డ్యూటీ చేస్తూనే ఉన్నాడు. ఇక నీకు అందుకే పెళ్ళి కాదురా ఇక నీకు.
సరే సరే
ఇక నీకు పెళ్ళి కాదు, ఇక నీ జీవితం ఫోన్లు వివరాలు కేసులు.
ఐసీఐసీకి అంకితం.
అమ్మ ప్రశాంతంగా.
పైకి వెళ్దాం.
అక్క వచ్చిందా? డ్యూటీ పోయి వచ్చిందా?
లేదన్నా, 24 hours duty.
ఎందుకు?
ఇలా 24 అవర్స్.
విద్యుత్ శాఖ వాళ్ళు ఆఫ్ ఇచ్చినప్పుడే అచ్చుడు ఇటు.
ఏం లేదు, ఇంకా 3 డేస్ మళ్ళా. ఇంటి దగ్గర.
ఇటే ఇక.
8 hours 8 hours 8 hours వాళ్ళు పడుకోరంటే 24 అవర్స్.
ఏ అదేం కాదు, వీళ్ళకు ట్రిప్ సిస్టమ్ ఉంటుంది, అలా రెస్ట్ ఉంటుంది.
అన్నది మండపం, ఓ కమ్యూనిటీ హాల్ మండపం.
ఇద్దరు మనుషులు ఉంటారు కాబట్టి ఒకరు పండుకొని ఉంటారు, ఒకరు పెట్టుకుంటారు.
చర్చి అది.
ఇది ఈ షెడ్
అది చర్చి వెనకాల ఇంకా ఫంక్షన్ హాల్ లాగా.
కాదు, మీకు ఒకటి విషయం తెలుసా? అన్న చాలా పెద్ద మనిషి చర్చిలా. ఎప్పటి వరకు కాదు, ఎప్పటి వరకు బాబాసాహెబ్ బాట నడవనంత వరకు.
అంటే పాస్టరా? ఓకే.
గతం అన్నకు బాబాసాహెబ్ అనే వైరస్ పట్టింది, ఆ బ్రెయిన్ మొత్తం ట్యూన్ అయిపోయింది. ఇప్పుడు మంచి మనిషి, ఈయన మంచి మనిషి, మాటకారి, మంచిగా నీతి నిజాయితీ చెప్పేటోడు, లోపాలుంటే సరిదిద్దేటోడు.
అన్న పేరులోనే ఉన్నది కదా డేవిడ్.
ఇసొంటోడు మన చర్చికి దూరం అయిపోయాయని వాళ్ళకు పుట్టపుట్ట మీటర్ అందరా అన్న?
మంచి విషయం. ఇంకో కొంతమంది రావాలి.
తమ్ముడు తెలుసు కానీ Sandeep youth president, Satish youth leader, లక్ష్మీకాంతము మన స్టూడెంట్ వింగు యూత్ బాలల సంఘం.
ఇక ఇదేమో వీడు 30 ఇయర్స్ క్రాస్ అయింది కాబట్టి వృద్ధుల సంఘానికి వీడిని ప్రెసిడెంట్. అన్మ్యారీడ్ అసోసియేషన్ ఉంటుంది కదా, అన్మ్యారీడ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఫస్ట్ వీడు. పెళ్లి చేసుకోవాలి మీరే. ఇక వీడి సంఘంలో వీడు కూడా సభ్యుడు అవుతాడు.
పెళ్లి చేసుకునేంత వరకు
ఇంకా కాలేలే అన్న, ఇంకా కాలే ఇంకా.
పెళ్లి కాలే కాబట్టి అన్మ్యారీడ్ అసోసియేషన్.
పెళ్లి చేసుకున్నా అందులో నుంచి
ఫౌండర్. కానీ అన్న నన్ను ఊరేసుకుంటాను లక్ష్మీకాంత్ ఇంకా బ్యాచులర్.
ఇక అత్తనే చప్పట్లు కొట్టురా
welcome welcome Achyut bhai, MNS జాతీయ యూత్ ప్రెసిడెంట్ కి స్వాగతం సుస్వాగతం.
అరే షూ పట్టుకొని వస్తున్నావు, ఎవరిని కొడదామని వస్తున్నావు రా?
అన్న ఎగ్జామ్ ఎలా రాశావు?
మామగారింటికి దారేది
ఇంకా కంగ్రాచులేషన్స్.
మామ.
ఒక్కొక్క రోజు నేను దినాలు దగ్గర పడతాను, అంటే ఇక చదువు దగ్గర పడతాను అన్నమాట. నాకు కూడా ఇప్పుడు మళ్ళీ ఇంటర్నల్స్ 9, 10, 11 3 రోజులు ఉన్నాయి. పరీక్షలు రాస్తూనే ఉండాలి, రాస్తూనే ఉండాలి, రాస్తూనే ఉండాలి. చలో మనం అందరం కలిసిన కాబట్టి డ్యాన్స్ చేయాలి.
కాలు కూడా లోపల అయింది.
ఫ్రెష్ అప్ కాండి అన్న.
లేకపోతే ఎవరికి స్టెప్ వేద్దాం అన్న? ఈ స్టెప్
రండి రండి రండి, బయలుదేరండి.
ఓన్లీ మధ్య ప్రశాంత్ లల్లుడు ఉన్నప్పుడే.
ఆ లల్లు ఉన్నప్పుడేనా? అది ఘోరంగా ఉంటుంది.
కాదు, నువ్వు సంచి కిందికి ఎందుకు తెచ్చుకున్నావు?
అన్న రెడీగా ఉంటాడు.
సంచి ఎందుకు తెచ్చుకున్నావు?
రేటింగ్ ఇచ్చిందా?
ఇక ఇది అచ్చిత నాకు పాస్ చేయరు జల్దీ. లోపల బాత్రూమ్ ఉంది.
ఓకే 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 అన్న,
కళ్యాణ్ ఎక్కడ?
వస్తున్నాం వస్తున్నాం. ఓకే, రైట్ అన్న, రైట్ అన్న. రెడీ అయిపోయినా ఏం చూస్తారు, ఏం చేస్తారు?
కొత్త ఇంటికి వచ్చాం కదా అన్న, డేవిడ్ రాజ్ అన్నోళ్ళ ఇంటికి, అందుకోసమే ఈ వీడియో.
రండి రండి, కుర్చీలు అడిగేసుకోర్రి.
మిత్రులారా welcome welcome to
వస్తామన్నా, కానీ అక్కడికి రావడం కంటే వేరే చోటుకి వెళ్ళడం బెటర్ కదా.
David Raj అన్న ఇల్లు.
సూపర్ అమ్మ యాక్టివిటీ. స్తబ్దంగా మీలో తెలుగు వాళ్ళకి మంచిగా చదువుతుంది.
చదువుతాం కదరా.
అయ్యో, పెళ్లి కాని యువకులు డిగ్రీలు పాస్ అయింది.
యువకులు లేరన్న, యువకుడు ఒక్కడే ఉన్నాడు.
నువ్వు స్టార్ట్ చేసి.
మనదే మీడియా ఇన్ఛార్జ్.
మీ అభిప్రాయాలు చెప్పిన తర్వాత దాన్ని ప్రెస్ వాళ్ళకి చెప్తా.
నాకు తెలిసిన ఒక మంచి మనిషి గురించి ఈ స్టోరీ. నాకు తెలిసిన ఒక మంచి మనిషి గురించి ఈ స్టోరీ మొత్తం చదవండి. అతని గురించి మీకు తప్పక చెప్పాలనుకుని రాస్తున్నాను. వీలైతే అతన్ని మీకు ప్రత్యక్షంగా పరిచయం కూడా చేస్తాను. ఇక చదవండి. అతని పేరు ఆవుపాల రాజు. వయస్సు 43 సంవత్సరాలు. ప్రస్తుతం హైదరాబాద్ సిటీలో ఉంటున్నాడు. అతను చాలా మంచివాడు. అతని గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ రాయకపోతే ఆయన గురించి ఎవరికి తెలియదు. కాబట్టి వీలు చూసుకుని రాస్తున్నాను. అతను ఇప్పటి వరకు ఏ ఒక్కరితో గొడవ పెట్టుకోలేదు. ఇతరుల జోలికి పోడు. ఎవరి చేత చిన్న పల్లెత్తి మాట కూడా అనిపించుకోడు. ఒకరు వేలు పెట్టి చూపేలా కాకుండా సగౌరవంగా చూసేలా ఉంటాడు. చక్కటి ప్రణాళికతో ఏ చిన్న లోటు లేకుండా జీవిస్తున్నాడు. అతన్ని చూసినా, అతని ముందు చూపు చూసినా, అతని ప్లానింగ్ చూసినా ముచ్చటేస్తుంది. మనిషి అంటే ఇలా ఉండాలి అని చాలాసార్లు అనిపిస్తుంది. ఇతరుల విషయాలలో అతను ఏమాత్రం జోక్యం చేసుకోడు. తన పని ఏమిటో తాను చేసుకుంటూ ముందుకు వెళ్తాడు. అతను ఒక మంచి ఉద్యోగి. విధి నిర్వహణలో అనేక అవార్డులు, రివార్డులు పొందాడు, పొందుతూనే ఉన్నాడు. అంతేకాదు, అతను ఒక మంచి భర్త. ఈ రోజుల్లో ప్రతి ఆడపిల్ల తండ్రి ఇతనిలాంటి అల్లుడికే తన కూతురుని ఇవ్వాలి అనుకుంటాడు. తన డ్యూటీ తాను చేసుకొని సరైన సమయానికి ఇంటికి వస్తాడు. ఏ చెడ్డ అలవాటు లేని మంచి మనిషి అతను. అతనికి ఇద్దరు పిల్లలు. వారికి అతను ఒక మంచి తండ్రి. పిల్లను చక్కగా పద్ధతిగా పెంచుతున్నాడు. అతనే స్వయంగా ఉదయం స్కూల్లో దిగబెడతాడు. సాయంత్రం స్కూల్ అయిపోగానే ఇంటికి తీసుకొని వస్తాడు. ఏ ఒక్కరోజు మిస్ కాడు. పిల్లలంటే అతనికి చాలా ప్రేమ, ఒక రకంగా ప్రాణం. వారి కోసం అన్ని సౌకర్యాలు కల్పిస్తాడు. వారి భవిష్యత్ అవసరాల కోసం ఇప్పటి నుండే పొదుపు మొదలుపెట్టాడు. వారికి ఏదైనా అయితే తల్లడిల్లిపోతాడు. అతను ఎంత మంచి నైబర్ అంటే ఇరుగు పొరుగు వారు కూడా అతను అనే ఒక వ్యక్తి వారి మధ్యలో ఉన్నాడా అని కూడా తెలియదు. తన పనేంటో తానేంటో అంతే. పెద్దగా ఎవరిని పట్టించుకోడు. అబద్ధాలన్నా గొడవ అన్నా భయం. తాను పద్ధతిగా జీవిస్తాడు. ఇతరులు తనలాగే ఉంటే బాగుండు అనుకుంటాడు. అతను ఇప్పటి వరకు ఏ ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ వెళ్ళి ఎరుగడు. ఏ ఒక్కరితోనూ గొడవ పడలేదు. మృదు స్వభావి. ఎవరికీ ఏ ఒక్క రూపాయి బాకీ ఉండడు. అంతా ముందు చూపుతో ప్లాన్ ప్రకారం వెళ్తాడు. తనకు వచ్చే ఆదాయం బట్టి ఖర్చు ప్లాన్ చేసుకుంటాడు. అన్నీ చాలా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకు వెళ్తాడు. అతను ఇంతవరకు ఏ చిన్న అనారోగ్యం పాలు కూడా కాలేదు అంటే ఆశ్చర్యం.
అతనికి ఏ డాక్టర్తో పని లేదు. వైద్యం పేరుతో ఒక రూపాయి ఖర్చు కూడా కాకుండా చూసుకుంటాడు. బయట తిండి తినడు. అతను చట్టబద్ధంగా అన్ని రూల్స్ పాటిస్తాడు. హెల్మెట్ లేకుండా బండి బయటకు తీయడు. అంతెందుకు, ఊర్లో ఉన్నప్పుడు అతనికి గ్రామ సర్పంచ్తో కానీ, ప్రస్తుతం హైదరాబాదులో ఉన్నప్పుడు గల్లీ లీడర్తో కానీ, పోలీసులతో కానీ, లాయర్లతో కానీ, డాక్టర్లతో కానీ, రాజకీయ పార్టీలతో కానీ అవసరం ఉండదు. ఏ సంబంధం పెట్టుకోడు. ఎన్నికల సమయంలో ఎవరికి ఇంటికి వచ్చి ఓటు వేయండి అని అడిగినా అలాగే అండి, తప్పకుండా వేస్తాను అని చెబుతాడు. తనకు నచ్చిన వ్యక్తికి ఓటు వేస్తాడు. అలా అని అతనికి రాజకీయాలు తెలియదని కాదు, తెలివిగా నోటాకు వేసే బ్యాచ్. నాకు తనతో చాలా అనుబంధం ఉంది. నాకు ఏదైనా కావాలంటే అతనిని అడుగుతాను. ఎన్నోసార్లు అతన్ని చూసి అందరూ ఇలా ఉంటే ఏ సమస్య ఉండదు కదా అనిపిస్తుంది. అతన్ని పిలిచి ఓ సన్మానం చేయాలని అనిపిస్తుంది. కానీ అతను బయటకు రాడు. ఇలాంటివి అతనికి అస్సలు ఇష్టం ఉండదు. అతను తన భార్యను గట్టిగా పిలిచిన సందర్భం కూడా లేదు. పిల్లలపై చేయి ఎత్తడం కానీ, గట్టిగా అరవడం కానీ ఎప్పుడూ చేయలేదు. అతను చదువుకునే సమయంలో కూడా డిఫరెంట్, అందరి దృష్టిలో పడాలి అని అనుకునేవాడు కాదు. మొదటి ర్యాంక్ రావాలని కోరుకునేవాడు కాదు. స్కూల్ బెల్ కొట్టకముందే పాఠశాలలో ఉండేవాడు. ఏ ఒక్కరోజు కూడా బడికి మానే వ్యక్తి కాదు. నోరు తెరిచి అరై తొరై ఇలాంటి పదాలను కూడా అతను ఉపయోగించినట్లు నేను వినలేదు. తోటి విద్యార్థులతో ఎటువంటి సంబంధం ఉండేది కాదు. తనకు కావలసిన ప్రతి వస్తువు చాలా జాగ్రత్తగా పెట్టుకునేవాడు. అన్ని వెంట తెచ్చుకునేవాడు. అతని పుస్తకాలు కూడా చిరిగిపోకుండా పద్ధతిగా ఉండేవి. చాలా చక్కగా పద్ధతిగా ఉండేవాడు. మంచి అనేది బాల్యం నుండే అలవాటు కావాలి అని ఊరికే అనలేదు. బహుశా అతన్ని చూసే ఆ పదం పుట్టిందేమో. అతని తల ఎప్పుడూ చక్కగా దువ్వుకునేవాడు. జుట్టు చెరిగితే తట్టుకునేవాడు కాదు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తప్పకుండా స్నానం చేసేవాడు. నేనన్న చలికాలం 1-2 రోజులు చలికి స్నానం తప్పిస్తా. అతను మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే పద్ధతి. అతని బట్టలు నలగకుండా మురికిగా కాకుండా ఏడపడితే ఆడ కూర్చునేవాడు కాదు. అసలు అతను ఎక్కడ నవ్వినప్పుడు నేను చూడలేదు. అంతేకాదు ఇటు వెక్కి వెక్కి ఏడ్చేవాడు కాదు. 10వ తరగతి తర్వాత ఎక్కడ చదువుకున్నాడో ఎవరికీ తెలియదు. ఏ ఉద్యోగం చేస్తున్నాడో కూడా తెలియదు. ఏ సుఖ దుఃఖము ఉండేది కాదు. ఏ విషయం కూడా ఇతరులకు చెప్పేవాడు కాదు. ఎవరైనా ఏదైనా అడిగినా కూడా చెప్పేవాడు కాదు. తనకు తెలియదని తప్పించుకునేవాడు. తనకు కావలసిన విషయాలను కూడా తాను ఇతరులను అడిగేవాడు కాదు. ఇతరుల సహాయం తీసుకునేవాడు కాదు. ఇంత రూల్స్ ప్రకారం బతికే అతన్ని మ్యూజియంలో పెట్టాలనిపిస్తుంది.
తన పిల్లలని మంచి పేరున్న ప్రైవేటు పాఠశాలలో చదివిస్తున్నాడు. మంచి వాళ్లకు మంచి వాళ్ళే దొరుకుతారన్నట్టు అతనికి తగినట్టు భార్య దొరికింది. ఆ అమ్మాయి కూడా ఎవరితో గొడవ పెట్టుకోదు. కనీసం ఎవరితో మాట్లాడడానికి కూడా ఇష్టపడదు, మాట్లాడదు. ఆమెకు మాటలు వస్తాయా అని డౌట్. తనకు ఏదైనా కావాలనుకుంటే భర్తకు చెప్తుంది, భర్త మార్కెట్లో తీసుకువస్తాడు, ఉపయోగించుకుంటుంది. అంతేకాని పక్కింటి వారిని ఏ ఒక్క విషయానికి కూడా అడగదు. ఆ అమ్మాయి ఎవరిని ఏది అడగదు కాబట్టి ఇరుగు పొరుగు వారు కూడా ఆమెను ఏది అడగరు. వారి పిల్లలు కూడా అలాగే ఉన్నారు. ఇలా మంచి పిల్లలు, చాలా మంచి పిల్లలు. ఇతర ఏ పిల్లలతో గొడవ పడరు. వారిద్దరే చక్కగా ఆడుకుంటారు. వారిద్దరు కూడా ఏ రోజు గొడవ పడరు. అమ్మ నాన్న చెప్పినట్టుగా వింటారు. ఆ పిల్లలు మొబైల్ని చూడరు, ఫోన్లో ఆటలు ఆడరు. అలాగే ఇంట్లో టీవీ కూడా కొద్దిసేపు పెట్టుకుంటారు. ఆ తర్వాత బుద్ధిగా చదువుకుంటారు. ఈ రోజుల్లో ఇలాంటి పిల్లలు ఉండడం అదృష్టం. పిల్లలు కూడా ఏ ఒక్కరోజు బడి మానరు. ఆ ఇంటిని చూస్తే ముచ్చటేస్తుంది. భార్యాభర్తలు అంటే అలాగ ఉండాలి అనిపిస్తుంది. వారి పిల్లలను చూసినప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. పిల్లలు అంటే ఇలాగ కామ్గా ఉండాలి, బుద్ధిగా ఉండాలి, శ్రద్ధగా చదువుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి. వారిని చూసినప్పుడు నా పిల్లలు ఇలా ఉంటే బాగుండు అనిపిస్తుంది. భార్య అంటే అలా ఉండాలి, ఇల్లు అంటే అలా ఉండాలి. పైన నేను రాసిందంతా ఒక పనికిమాలిన పిచ్చి రాత. బహుశా నేను రాశానని మీరు చదివారు. ఒక్కో విషయం చదువుతున్నప్పుడు ఒక్కో వ్యక్తి మీ మెదడులోకి వచ్చి వెళ్తూ ఉన్నారు. అన్ని లక్షణాలు ఒకరిలోనే ఉన్నట్టు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. నన్ను క్షమించండి. అలా రాయడానికి కారణం చాలామంది ప్రజల ఆలోచన విధానం సరిగా ఉండటం లేదు. మంచి మంచి అనే పేరుతో పనికిమాలిన ఆదర్శంలని మెదడులో పెట్టుకొని యంత్రం వలె తయారవుతున్నారు. ఎవరికీ సంబంధం లేకుండా బతకడం గొప్ప జీవితంగా భావిస్తున్నారు. చాలామంది చదువుకున్నవారు, అనుభవం, జ్ఞానం ఉన్నవారు ఇతరులతో సంబంధం లేకుండా కాలాన్ని గడిపేస్తూ జీవోత్సవాలుగా జీవిస్తున్నారు. సమాజంలో అనేక రకాల పశువులకి వీళ్ళకి పెద్ద తేడా ఏమి లేదు. మనిషి సంఘజీవి అని మరవవద్దు. సంఘంలో జీవిస్తేనే వాడు మనిషి. ఏమాత్రం దానికి అతడు జీవించడం దేనికి? మంచి అనే పేరుతో అనేక లిమిట్స్ పెట్టుకొని సమాజంతో సంబంధం లేకుండా బతకడం గొప్ప బతుకు ఎలా అవుతుంది? మహానగరాలలో, పట్టణాలలో పక్కింటితో సంబంధం లేకుండా జీవిస్తూ వాళ్ళు గొప్పగా జీవిస్తున్నాము అని అనుకుంటున్నారు. నేరాలు చేసి జైళ్ళకు వెళ్ళు అనటం లేదు. అనారోగ్యం తెచ్చుకొని వైద్యం చేసుకోమనట్లేదు. గొడవలు పడుతూ చికాకులు తెచ్చుకో అనటం లేదు. మనిషి మనిషిలాగా బతకడం మర్చిపోతున్నాడు. పద్ధతిగా బతకాలి, గొప్పగా బతకాలి, ఎవరితో సంబంధం లేకుండా బతకాలి. దేనికి ఎవరిపై ఆధారపడి వద్దు.
అనుకోవడం ఒక రకమైన మరణమే. చాటుమాటుగా బతకాలి, ఎవరితో సంబంధం లేకుండా బతకాలి అనేటువంటి ఒక తప్పు ఆలోచనలోకి ప్రజలు వెళ్ళిపోతున్నారు. తన చుట్టుపక్కల జరిగే అనేక విషయాలకు రెస్పాండ్ కాకుండా అది నాకు సంబంధం లేని విషయము, ఇది నాకు సంబంధం లేని విషయం అనే ధోరణి అలవర్చుకుంటున్నారు. ఇది సమాజానికి మంచిది కాదు. స్పందించే గుణం తగ్గిపోవడం చాలా ప్రమాదకరం. ఉమ్మడిగా తీర్చుకోవాల్సిన అవసరాలను సొంతంగా ఏర్పాటు చేసుకోవడం, చేదోడు వాదోడుగా బతకడం మాని ఎవరికి వారుగా జీవించడం మనుషుల మధ్య దూరం పెంచుతుంది. ఈ దూరం చాలా దూరం అయిపోయింది. ఇప్పుడు ఎంత ఒంటరిగా ఉంటే అంత గొప్పగా మారింది. స్పందించే గుణం చచ్చిపోయింది. వీలైతే తట్టి లేపుదాం, సౌభ్రాతృత్వం పెంపొందిద్దాం. నీలాంటి వారిని వెతుక్కో, నలుగురినైనా సంపాదించుకో. నీకు కష్టం వస్తే తోడుగా నిలిచే 10 కుటుంబాలనైనా సంపాదించుకో. నువ్వు మరణిస్తే ఏడాది
ఏడాది వరకన్నా.
వరకన్నా చివరి చూపు కోసం వచ్చే నీలాంటి నలుగురి హృదయాలను గెలుచుకోని జీవితం ఎందుకు? గెలుచుకోని జీవితం ఎందుకు? ఒకసారి ఆలోచిద్దాం, అడుగు ముందుకు వేద్దాం. ఒంటరిగా కాదు, కలిసిమెలిసి సైన్యంగా జీవిద్దాం. నాలాంటి మనుషుల కోసం వెతుకుతూ మీ డాక్టర్ బైరి నరేష్. నవంబర్ 21, 2015 2015. ఈ కథ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ నాకు వాట్సాప్ చేయండి.
లాస్ట్ లైన్ ఉంది.
క్యాప్షన్ చూసినప్పుడే గెస్ చేసినాం. ఆత్మని అది రెండు పదాలని అబ్జర్వ్ చేసినాం. ఇది ఇక్కడ కొత్తకోటలో కూడా అలాంటి వ్యక్తులను మేము ప్రత్యక్షంగా చూసినాము. ఇప్పుడు మీరు అన్నట్టు ఎవరి కుటుంబంలో వాళ్ళు జీవించి బతికితే మనిషి జీవమే వస్తుంది.
10 ఏళ్ల క్రితం రాసిన వ్యాసం.
అంటే ఈ సృష్టి అనేది ఇంత ఆవిర్భావం జరగదు. మనిషి ఇంకో వ్యక్తికి సాయం చేసినప్పుడే సంఘజీవి మనకు.
10 సంవత్సరాలు దాటేసింది.
నా అంతా నేను బతికితే ఇక సంఘజీవి ఎట్లయితుంది? చాలా చక్కగా రాసినాము, బాగుంది.
ఇయర్స్ కిందటనా?
2015. నేను అదే షాక్ అవుతున్నా. 2025 15 అని మళ్ళీ ఒకసారి చూసిన, అది 2015 ఉంది.
కరెక్టే ఉందా?
14 years back. అప్పుడు రాసిన వ్యాసం.
బీరువా కల్లాంటి, ఫ్రిడ్జ్ కల్లాంటి స్టిక్కర్.
అది నిన్ననే ఒక కార్యక్రమం చేసినా హాస్టల్లో అది చేసినాం, ప్రతి చేస్తుంటామన్నా మనకి.
రాజ్యాంగం.
కళ్యాణ్ కూడా వస్తానే. కళ్యాణ్ మన మిత్రుడు వస్తాను.
ఇది తీసుకో, నేను షూ వేసుకుంటా.
నీ ఫోన్.
ఏది?